ఒక టెంపుల్ ముందుకెళ్ళి ఫోటో తీసుకుని, లేదా ఒక దేవుడి విగ్రహం ముందుకెళ్ళి ఫోటో తీసుకుని సెల్ఫీ తీసుకుని I am with Lord Krishna అని ఏదో పోస్టులు పెడుతూ ఉంటారు. దానికోసమైనా సరే టెంపుల్స్కి వెళ్ళే వాళ్ళ సంఖ్య పెరిగింది. ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా భగవంతుడు మీ చిత్తశుద్ధిని, మీ నిబద్ధతని నేను గుర్తిస్తున్నాను అని ఇలాంటి గురువుల రూపంలో తెలియజేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ 7 రోజులు ఈ భాగవత సప్తాహంలో పాల్గొన్నటువంటి మేము గురువుగారి ద్వారా లభించినటువంటి ఆధ్యాత్మిక బలంతో ఈ మత మార్పిడి ముఠాలతో యుద్ధానికి వెళ్తాం, ఖచ్చితంగా గెలిచే వస్తాం.
Shiva Shakthi ప్రధాన కార్యదర్శి శ్రీ కరుణాకర్ గారు మాట్లాడతారు. ఈ మధ్య కాలంలోనే వారిది 9వ వార్షికోత్సవం పూర్తయింది. కరుణాకర్ గారు వారు మాట్లాడే ముందుగా వారందరినీ ఇక్కడ స్టేజ్ మీద ఆసీనులు కానివిద్దాం.
రండి, వేదికపైకి రండి. కరుణాకర్ గారు సంప్రదాయాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నారు. వాళ్ళ సంప్రదాయాన్ని, మన సంప్రదాయాన్ని ఆచరిస్తున్నారు. ఆ సంప్రదాయం నుంచి ఈ సంప్రదాయానికి మళ్ళీ ఈ సంప్రదాయపు గొప్పతనం తెలుసుకుని ఆ గొప్పతనాన్ని 10 మందికి చాటిస్తున్నారు. తనకి తెలిసిన జ్ఞానాన్ని 10 మందికి పంచుతున్నారు. అదే మనం గొప్పతనం, మన దేశం మన మతం యొక్క గొప్పతనం అది. అంతేగాని మనల్ని అందరినీ మీరు వచ్చేసేయండి మా ఇంటికి, మా ఇంట్లో కూర్చోండి అని కాదు మనం పిలిచేది. మా మీద నమ్మకం ఉన్న వాళ్ళే రండి మా దగ్గరికి, ఇదిగో మీకు జరుగుతున్నది ఇది, ఇది కాకుండా మేమైతే ఇది చేస్తాము, కాబట్టి మీరు ఎక్కడైతే పుట్టారో ఆ దేశపు సంస్కృతిని గుర్తుపెట్టుకోండి అని చెప్తున్న మహోన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తుల్లో ఒకరు మన కరుణాకర్ గారు. ఇంటికి తాళం వేసినా కానీ దొంగ తాళం చెవులతో తాళం తీసేవాళ్ళు తయారయ్యారు ఈ మధ్య ప్రదేశం, మన ఆంధ్రదేశంలో ముఖ్యంగా. మీ అందరికన్నా ముఖ్యంగా నాకు బాగా తెలుసు వాళ్ళందరూ, ఎందుకంటే వాళ్ళ మధ్యన పుట్టి వాళ్ళ మధ్యన పెరిగిన వాడిని, వాళ్ళ మధ్య పెరుగుతున్న వాడిని. భారతదేశంలో, ఆంధ్రదేశంలో ముఖ్యంగా ఒక ఈ పరపద్ధతికి అంతటికి హబ్ మా నరసాపురం ఊరండి. అలా 1850లోనే మేము మొదలుపెట్టాము, ఇవాళ కాదు. అలాంటి నుంచి అక్కడ తిరుగుతున్న వాళ్ళం. ఇవాళ వీళ్ళ ఐదుగురిని చూస్తుంటే చక్కగా నాకు ఎంతో పంచభూతాలు కలిసి ఒక్కసారి వచ్చి మన సంస్కృతిని, మన నాగరికతని నిలబెట్టడానికి కట్టకట్టుకున్నాయా అని చెప్పేట్టుగా కనిపిస్తోంది. ఒక వింత ఇక్కడ వింత గమనించారో లేదో మీరు, ఆయన శివశక్తిగా అవతరించారు. ఆయనకి సహకరిస్తున్న వాడేమో సుదర్శన చక్రం. అంటే శివకేశవుల అభేదాన్ని చక్కగా నిరూపించుకున్నారు వీళ్ళిద్దరూ. వీళ్ళకి వీళ్ళ అమ్మా నాన్నలు ఎప్పుడో పెట్టారు ఆ పేర్లు, ఆ పేర్లు ఇప్పటికి వీళ్ళకి సార్థకమయ్యాయి. వాళ్ళ భావాలు ఇప్పటికి వీళ్ళకి అందుకున్నారు, అందుకుని తీసుకొస్తున్నారు. ఇదే మనం అంతా కావాల్సిందే.
శివశక్తి అధ్యక్షులు కరుణాకర్ గారు ప్రసంగిస్తారు. వీరు ఈ మధ్యకాలంలో సినిమా ఎంత ప్రభావాన్ని చూపిస్తుంది అనేటువంటి విషయాన్ని గమనించి, ముఖ్యంగా వాళ్ళే అవతల పక్క వాళ్ళు ఒక సినిమా ముందే ఒక 10 ఏళ్ల క్రితం ఒకటి వేసి ఉంటారు, నేను అది చూశాను, ఆ మహిమ పొందాను, ఈ మహిమ పొందానని. 2 ఏళ్ల క్రితం మళ్ళీ ఇంకోటి చెప్తారు, ఒక వారం క్రితం ఇంకోటి చెప్తారు. వాటిని నీట్గా ప్రజెంట్ చేస్తూ ఒక ఇద్దరు కాన్వర్జేషన్ లాగా క్లిప్పింగ్లు పెడుతూ వాడు అంతకుముందు ఎలా చెప్పాడు, ఇప్పుడు ఎలా చెప్తున్నాడు, అంటే వాడు 10 ఏళ్ళు కరాటే నేర్చుకుని 25 ఏళ్ళు వాడు ఎలా అయ్యాడు, లేకపోతే 25 ఏళ్ళు కరాటే నేర్చుకుని 10 ఏళ్ల నుంచి ఎలా బతుకుతున్నాడు అని చిత్ర విచిత్రమైన సందేహ ఇవన్నీ చెప్తూ ఉంటారు. వాటన్నిటిని బట్టి బయలు చేస్తూ ఇలాగా ఇప్పుడు ఒక్కొక్క విషయాన్ని బయట పెడుతుంటే మధ్యలో మధ్యలో మనం కొన్ని కొన్ని గుడారాలని సంబరాలని చూస్తుంటాం. అదివరకు విదేశీయుల పేర్లు, ఆస్ట్రోనాట్ల పేర్లు వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా వేసేసేవాళ్ళు. ఇప్పుడు అక్కడ ఏమీ వేయట్లేదు అనమాట. కేవలం ఆ తేదీలు వాళ్ళ పేర్లు ఏమీ రాయట్లేదు అనమాట. అంత మార్పును తీసుకొచ్చింది. అంటే ప్రధాన ఆకర్షణ చట్టపరంగా లోపడి అన్ని విధాలుగా తట్టుకొని ఒక్కొక్క కార్యాన్ని ముందుకు వెళ్ళాలంటే అది సాధారణ విషయం కానే కాదు. అవతల వాడికి అది పట్టింపే లేదు, వాడి దృష్టిలో అది చట్టం కాదు, అది వాడికి ధర్మం కాదు, వాడు వాటిని పట్టించుకోడు. కానీ మనం ఒక పని చేయాలి, ఒక దాన్ని ప్రతిఘటించాలి అంటే దానికి ఎంతో కృషి పట్టుదల అవసరం. పైగా వైరాగ్యం పొందకుండా ఉండాలి. అట్లాంటి వైరాగ్యం పొందకుండా ఉండాలి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ప్రసంగం ద్వారా మమ్మల్ని అందరినీ మరింత చైతన్యపరచగలరని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. పూజ్య గురుదేవులు పాదపద్మాలకు నా ప్రణామాలు. ఈ సభా ప్రాంగణంలో ఉన్నటువంటి భగవత్ బంధువులకు, నా hindu బంధువులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా ఈ కార్యక్రమం గురించి ఒక రెండు మాటలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మేము కూడా కొన్ని కొన్ని సభలు, కార్యక్రమాలు ఇలాంటివి చేస్తూ ఉంటాం. ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళని అక్కడ ఆ వ్యక్తులను అక్కడ సమకూర్చడం కానీ, సంఘటితపరచడం కానీ, అక్కడ కార్యక్రమాలు నిర్వహించడం కానీ ఎంత కష్టమో, ఎన్ని తలనొప్పులు ఉంటాయో మాకు తెలుసు. అలాంటిది కొన్ని రాష్ట్రాలు దాటి వచ్చి ఇక్కడ ఇన్ని రోజుల పాటు ఎలాంటి లోపం లేకుండా ఇంత వైభవోపేతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించగలుగుతున్నామంటే ఈ ఆర్గనైజర్స్ యొక్క కష్టం, అలాగే ఈ కార్యక్రమంలో ఇన్ని రోజుల పాటు పాల్గొని ఇన్ని గంటల పాటు కదలకుండా తదేక దీక్షతో ఇంత విజయవంతంగా కార్యక్రమాన్ని నిర్వహించడానికి మీ వంతు పాత్ర పోషిస్తున్నటువంటి భక్తులందరికీ కూడా నా అభినందనలు. ఇప్పుడు సమాజంలో భక్తికి లోటు లేదు నాకు తెలిసి. అంటే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా ప్రభావం వల్ల చాలామంది భక్తిపరులు అవుతున్నారు. అంటే ఒక టెంపుల్ ముందుకెళ్ళి ఫోటో తీసుకుని, లేదా ఒక దేవుడి విగ్రహం ముందుకెళ్ళి ఫోటో తీసుకుని, సెల్ఫీ తీసుకుని I am with Lord Krishna అని ఏదో పోస్టులు పెడుతూ ఉంటారు. దానికోసమైనా సరే టెంపుల్స్కి వెళ్ళే వాళ్ళ సంఖ్య పెరిగింది. భక్తికి ఎలాంటి లోటు లేదు. అయితే ఆ భక్తిని శక్తిగా మార్చాల్సినటువంటి అవసరం ఉంది hindu సమాజంలో. ఒక జడత్వం ఉంది, ఒక స్తబ్దత ఉంది, దానిని చైతన్యంగా మార్చాల్సినటువంటి అవసరం ఉంది. మరి అలాంటి పని చేయడంలో ముందు వరుసలో ఉండేటటువంటి గురుదేవులు శ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారు.
అందుకే ఆయన ఎప్పుడు కూడా మూఢభక్తిని బోధించరు, చైతన్యవంతమైనటువంటి భక్తిని ఆయన బోధిస్తూ ఉంటారు. ఆయనకి అలాంటి మనసు, అలాంటి హృదయం ఉంది కాబట్టి ఇప్పుడు మాలాంటి వాళ్ళని గుర్తించి వాళ్ళు మమ్మల్ని పిలిపించారు అక్కడికి. ఆ పెద్ద ఆయన దగ్గరికి పిలిపించి, ఇదిగో శివశక్తి అనే పేరు మేము బాగా విన్నామండి, ఈ రాష్ట్రంలో మేము కొన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం, వీరితో కలిసి మీరు కూడా భాగస్వాములే, మనం అందరం కలిసి ఈ కార్యక్రమం చేద్దామండి అని అంటే, ఆ పెద్ద మనిషి ఏమన్నారంటే, వీళ్ళతో మనం కలిసి బహిరంగంగా కనపడకూడదండి, రేపేదన్నా వస్తే వాళ్ళకి మనకి సంబంధం లేదని చెప్పొచ్చు అని అన్నారు. అంటే ఆ క్షణంలో ఎలా ఉంటుంది, మనం ఏమన్నా తీవ్రవాదులమా, ఉగ్రవాదులమా, మనం ఏమన్నా మర్డర్లు చేస్తున్నామా, మానభంగాలు చేస్తున్నామా, అర్థం కాని పరిస్థితి. మరి అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. మరి అలాంటి సమయంలో ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా భగవంతుడు మీ చిత్తశుద్ధిని, మీ నిబద్ధతని నేను గుర్తిస్తున్నాను అని ఇలాంటి గురువుల రూపంలో తెలియజేస్తూ ఉంటారు. మరి ఆ క్రమంలో శృంగేరి జగద్గురువులు, సాక్షాత్తుగా శృంగేరి జగద్గురువులు కూడా మా గురించి పేరు ప్రస్తావించి మాట్లాడారు. శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామివారు కానీ, అహోబిల జీయర్ స్వామివారు కానీ, బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు కానీ, శ్రీ బంగారయ్య శర్మ గారు కానీ, ఇలాంటి ఎంతోమంది ప్రసిద్ధులు, మహానుభావులు గుర్తిస్తున్నారు. మరి ఈ క్రమంలో శివశక్తి గురించి నేను ఒక రెండు మాటలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇటీవలే శివశక్తి 9 సంవత్సరాలు పూర్తి చేసుకుని 10వ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. కొన్ని రోజుల క్రితం హైదరాబాద్ నగరంలో శివశక్తి 9వ వార్షికోత్సవ వేడుకలు కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. ఆ కార్యక్రమానికి గురువు గారిని కూడా ఆహ్వానించాం. అయితే వారికి కుదరకపోవటం వల్ల వారి యొక్క ఆశీస్సులని వీడియో రూపంలో, వీడియో సందేశం రూపంలో పంపించారు. అక్కడ ప్లే చేశాం. ఈ 9వ వార్షికోత్సవానికి ఒక మంచి బహుమతి ఏంటి అని అంటే, కొన్ని సంవత్సరాలుగా మేము దారి తప్పి మతం మారినటువంటి క్రైస్తవులని, మన మాజీ hindu బంధువుల్ని వెనక్కి తీసుకొస్తూ ఉన్నాం. అయితే ఈ 9వ సంవత్సరంలో ఏకంగా ఒక పాస్టర్ గారు వచ్చారు. 20 సంవత్సరాలు పాస్టర్గా పనిచేసినటువంటి వ్యక్తి ఆ మతాన్ని, తనకు వచ్చేటటువంటి ఆదాయాన్ని అన్నింటినీ వదులుకుని హిందుత్వమే సనాతనమైనది, హిందుత్వమే సత్యమైనది, శాశ్వతమైనది అని తెలుసుకుని ఇప్పుడు ఆయన శివశక్తి కార్యకర్తగా పనిచేస్తున్నారు. 20 సంవత్సరాల పాస్టరు ఇప్పుడు శివశక్తి కార్యకర్త. మరి ఇప్పుడు ఈ 10వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన తర్వాత ఇంకా చాలా పెద్ద పెద్ద లక్ష్యాలు అన్నింటినీ కూడా నిర్దేశించుకున్నాం. చాలా పెద్ద కార్యభారం అంతా కూడా డిజైన్ చేసుకోవడం జరిగింది. మరి అంత పెద్ద కార్యభారం మన మీద ఉన్నప్పుడు, బాధ్యత ఉన్నప్పుడు దానికి మొట్టమొదట కావాల్సింది ఏంటంటే ఆధ్యాత్మిక బలం కావాలి, మనోబలం కావాలి. దానికోసమే శ్రీకృష్ణ పరమాత్మ ఈ 10వ వార్షికోత్సవంలో మా మీద ఉన్నటువంటి కార్యభారానికి తగినంత ఆ మనోబలాన్ని, ఆధ్యాత్మిక బలాన్ని మాకు ప్రసాదించడానికే శ్రీకృష్ణ పరమాత్మ గురువు గారి ద్వారా ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఇక్కడికి పిలిపించుకుని వారి యొక్క అనుగ్రహాన్ని అందిస్తున్నారు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
భగవద్గీత విన్నటువంటి అర్జునుడు ఏ విధంగా అయితే యుద్ధానికి వెళ్ళాడో, భాగవతాన్ని 7 రోజులు విన్నటువంటి పరీక్షిత్తు ఎలా అయితే మృత్యు భయాన్ని జయించాడో, ఇక్కడ ఈ 7 రోజులు ఈ భాగవత సప్తాహంలో పాల్గొన్నటువంటి మేము గురువుగారి ద్వారా లభించినటువంటి ఆ ఆధ్యాత్మిక బలంతో ఈ మత మార్పిడి ముఠాలతో యుద్ధానికి వెళ్తాం. ఖచ్చితంగా గెలిచే వస్తాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
అంటే ఈ దశమ వార్షికోత్సవం సందర్భంగా తీసుకున్న నిర్ణయం ఎట్లా ఉందంటే, వాళ్ళు దశమ భాగాలు సమర్పిస్తుంటే మనకి దిశానిర్దేశం చేయడానికి తెస్తున్న ప్రయత్నంగా కనిపిస్తుంది. ఆ దిశానిర్దేశాన్ని మేమందరం కూడా ఆచరిస్తాం, అనుసరిస్తాం. చాలా మంచి మాట చెప్పారు సార్. మీకు ప్రత్యేకంగా మా అభినందనలు తెలియజేస్తున్నాం.
శివశక్తి అధ్యక్షులు శ్రీ సుగ్గున కరుణాకర్ గారు వారిని శ్రీ గురుదేవులు త్రిపురనేని రామకృష్ణ గారి ద్వారా సత్కరిస్తారు, సన్మానిస్తారు.
పుష్పావతీః ప్రసూవతీః ఫలనీరఫలాభుతా
ఇది ఒక కళ్యాణం అయిన వెంటనే వారికి అందుతున్నటువంటి కళ్యాణ ప్రసాదం. ఇది గురుదేవుల చేతుల మీదుగా అందుతున్నటువంటి మహాఫలం ఇది. జై శ్రీరామ్. hindu జనశక్తి అధ్యక్షులు శ్రీ లలిత్ కుమార్ గారు వారిని శ్రీ గురుదేవులు మరియు అవసరాల పంతులు గారు వారి సతీ సమేతంగా వచ్చారు, సత్కరిస్తారు, సన్మానిస్తారు శ్రీ గురుదేవుల చేతుల మీదుగా వారికి.
సర్గాః అవాతరతపరతేర విస్పర్తేర మిత్రావరుణా సజేధే
అలాగే భరతవర్ష ఛానల్ అడ్మిన్ వ్యవస్థాపకులు శ్రీ దువ్వాడ శివప్రసాద్ గారు వారిని మంచెస్టర్ నుంచి వచ్చినటువంటి చూడామణి గారు మరియు లండన్ నుంచి వచ్చినటువంటి కడియాల లక్ష్మి గారు సత్కరిస్తారు.
అవసాధేయవారఛత్రామంతవోహ సర్గాః
అలాగే శ్రీ కళ్యాణ్ గారు శివశక్తి ప్రధాన కార్యదర్శి వారిని కొండపనేని చంద్ర గారు మరియు గురుదేవులు వారిని సన్మానించి సత్కరిస్తూ
పుష్పావతేః ప్రసూవతేః ఫలనీరఫలాభుత అశ్వాయవ సజిత్పరీర్వీరుధః పార ఇష్టాః.
చంద్రగారు శ్రీ మధ్యాహ్న మార్తాండు కిల్లి భాస్కర్ గారు వారిని ఇప్పుడు మాధవ్ గారు, అదేవిధంగా శైలజ గారు, సుభద్ర గారు శుభప్రదంగా వారిని సత్కరిస్తారు శ్రీ గురుదేవుల చేతుల మీదుగా. మీ యొక్క కర్తాల ధ్వనుల మధ్య వారిని సన్మానించుకుందాం, మనం సత్కరించుకుందాం.